Megastar Chiranjeevi T D P, Janasena, B J P కూటమి అభ్యర్థులకు మద్దతు ప్రకటించడం, వారికి ఓటేయాలని పిలుపునివ్వడం andrapradesh రాజకీయాల్లో సంచలనంగా మారిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో అధికార, ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుంటోంది. ఈ క్రమంలో chiranjeevi కూటమికి మద్దతివ్వడం పట్ల ycp నేత sajjala చేసిన వ్యాఖ్యలకు janasena అధినేత pavankalyan స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. chiranjeevi అజాత శత్రువు, ఆయన జోలికొస్తే సహించేది లేదంటూ sajjala రామకృష్ణారెడ్డిని పవన్ హెచ్చరించారు. రాష్ట్ర ప్రజల జోలికి, chiranjeevi జోలికి, బడుగు బలహీన వర్గాల జోలికి వస్తే ఊరుకునేది లేదన్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాలంటూ పవన్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ycp సింహం కాదు, గుంటనక్కలు, తోడేళ్ల బ్యాచ్ అని విమర్శించారు.